అక్కడ పది కుర్చీలు వేయించండి.
ఓరే నాగూర్, ఎంత పని జరిగిపోయిందిరా పాపం తాతయ్య. ఒరే తాతయ్య ఎలా జరిగిందిరా?
సరే, నానమ్మని తలుచుకొని డ్యూటీ పడుతున్నాడు. మేడం నుంచి కాలు స్లిప్ అయ్యి కింద పడ్డాడు.
అయ్యో తాతయ్య, నూట రెండేళ్లకే నీకు నూరేళ్ళు నిండిపోయా తాతయ్య. ఏంట్రా కళ్ళల్లో నీళ్ళే లేవు, ఏడు పాపుకుంటున్నావా?
అసలు వస్తే కాపుకోవడానికి నాకు ఏడుపు రావట్లేదా?
ఏడుపు రావట్లేదా? నీ సంగతి చెప్తా. రే తాతయ్య ఊరవతల రెండు ఎకరాల పొలం ఉందిరా. ఆ కానీ అది పేకట్లు పోగొట్టాడురా. ఊరవతల మామిడి తోట కూడా ఉండేదిరా, అది కోడి పందెంలో పోగొట్టాడురా. అంతెందుకురా, మన ఊరి సెంటర్లో రెండు బిల్డింగ్లు ఉన్నాయిరా, అవి నానమ్మల పేరు మీద రాసేసాడురా.
నానమ్మలా?
అంటే తాతయ్య అప్పట్లో మంచి ప్లేయర్ రా.
తాతయ్య ఆస్తంతా
ఇప్పుడు ఏడుపు వస్తుందారా?
లోపల నుంచి తన్నుకుంటూ వస్తుంది
తాతయ్య కానీ.
తాత. ఆస్తంతా ఎంత పని చేసావు తాత.